ప్రముఖ choreographer jani master పోలీసులు నిన్న గోవాలో అరెస్ట్ చేసి నేడు హైదరాబాద్లోని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచిన సంగతి తెలిసిందే. కోర్టు జానీ మాస్టర్కి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించగా పోలీసులు ఆయన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. రిమాండ్ సెల్లో ఉన్నటువంటి జానీ మాస్టర్ని పోలీసులు విచారించగా సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ మేరకు పోలీసుల విచారణలో వెలువడ్డ విషయాలను కాసేపటి క్రితమే మీడియాకి పంచుకున్నారు. jani master తాను చేసిన నేరాన్ని ఒప్పుకున్నట్టుగా పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు. మనసులో చెడు ఆలోచనలు పెట్టుకుని jani master శ్రేష్ఠి వర్మని తన టీంలోకి అసిస్టెంట్గా తీసుకున్నాడని, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వీళ్ళిద్దరికీ తొలిసారి పరిచయమైందని పోలీసులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో jani master ఆ అమ్మాయిపై లైంగిక వేధింపులు మొదలుపెట్టాడని, ఆయన అలా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి వయస్సు కేవలం పదహారేళ్లు మాత్రమే అని పోలీసులు చెప్పుకొచ్చారు. ఈ నాలుగేళ్లలో బాధితురాలిపై jani master అనేక సార్లు లైంగిక దాడులు చేసినట్లుగా రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. ఈ విషయాన్ని బయటపడితే కెరీర్లో అవకాశాలు లేకుండా చేస్తానని బెదిరించాడని పోలీసులు చెప్పుకొచ్చారు. నేరం ఒప్పుకున్నాడు కాబట్టి పోలీసులకు పెద్ద శ్రమ దొరకలేదు. పోక్సో చట్టం కింద జానీ మాస్టర్కి పదేళ్లకు పైగా కఠిన కారాగార శిక్ష పడే అవకాశాలున్నాయి.